Welcome to JP News.
ప్రేరేపిత ఉద్యమం పేరుతో రైతు కూలీ సంఘం నాయకుడు కోర్టులో కుటుంబ వివాదాలతో నడుస్తున్న భూములను మైనింగ్ మాఫియాతో చేతులు కలిపి పేదలకు ఆ భూములను ఇప్పిస్తానని తప్పుడు పత్రాలతో పేదలను వంచిస్తూ సైదాపురంలోని రైతు కూలీ సంఘం నాయకుడు జోగిపల్లి గ్రామంలోని తనను మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడుతూ అవమానిస్తున్నారని మేకల వెంకటకృష్ణయ్య నాయుడు ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన సైదాపురంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నెల్లూరు జిల్లా సైదాపురం మండలం జోగిపల్లిలోని సర్వే నంబర్ 15లో 15 ఎకరాల 52 సెంట్లు 1967లో ఆదూరు పెద్దకొండయ్య 1967లో ఆ భూమిని మనుబోలు రమణమ్మకు అమ్మకం చేశారన్నారు. ఆ అమ్మిన భూమిని 1976లో సీలింగ్ చూపించారన్నారు. జోగిపల్లి ఇనాం ఎస్టేట్ గ్రామం కావడంతో ఆదూరు పెద్దకొండయ్య, ఆదూరు సిద్దయ్య, ఆదూరు చిన్న కొండయ్యలు బాగా పంపకాలు తేడా రావడంతో 1970లో కోర్టుకు వేశారన్నారు. సర్వే నంబర్ 15లోని 8 ఎకరాలను సీలింగ్ భూమిగా 1976లో భూమి అమ్మకం చేసిన వారే చూపించడంతో అప్పటికే ఆ కేసు కోర్టులో సాగుతుండటంతో సీలింగ్పై కొనుగోలుదారులు ల్యాండ్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టుకు వెళ్లారన్నారు. అయితే సర్వే నంబర్ 15(1లో 15(2లో మనుబోలు అనసూయమ్మ 8 ఎకరాలు సుంకరదేవర ప్రసాద్లకు 7.52 ఎకరాలకు జాయింట్ కలెక్టర్ 2016లో పట్టా ఇవ్వడం జరిగిందని ఆ గ్రామస్తుడు మేకల వెంకటకృష్ణయ్య నాయుడు తెలిపారు. సర్వే నంబర్ 15(1లో ఫిబ్రవరి 2024లో మైనింగ్ మాఫియా విచ్చలవిడితనంతో ఆ భూమిలో తెల్లరాయి తీయడానికి ప్రయత్నం చేశారన్నారు. అప్పుడు Manubolu Sudheer Kumar Gudur sub court senior civil judge కోర్టులో 76/2024 ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చారన్నారు. ఈ భూమి పెరడంగల్ నందు పట్టాగా 2009లో జాయింట్ కలెక్టర్ ఆర్డర్లో పట్టాగా నమోదై ఉందన్నారు. 2023లో జాయింట్ కలెక్టర్ ఆర్డర్ మీద కక్షిదారులు జిల్లా కోర్టుకు వెళ్లడం జరిగిందన్నారు. ఆ కోర్టు ఈ కేసుపై స్టే మంజూరు చేసి ఉన్నారన్నారు. 8 ఎకరాలు సీలింగ్ విషయంపై ల్యాండ్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు నడుస్తోందన్నారు. ఈ భూమి విషయంలో ఇతరులు జోక్యం చేసుకోవాలని ప్రయత్నిస్తే కోర్టు చర్యలు తీసుకుంటుందన్నారు. సర్వే నంబర్ 15 పట్టాగా ఎఫ్ఎల్ఆర్ రికార్డులో నమోదై ఉండగా పట్టా భూములపై కన్నేసి పేదలను వంచిస్తూ వారి జీవనంకు కూడా వెళ్లనివ్వకుండా ఆఫీసుల చుట్టూ భూమి ఇప్పిస్తానంటూ తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు. ఉద్యమంలో పాల్గొనే ఆ పేదలకు గతంలో వేరే చోట పట్టాలు భూమి చూపించి కావాలని ఆశ చూపి ఆ రైతు కూలీ సంఘం నాయకుడు పేదలకు ఆశ కల్పిస్తున్నారని ఆరోపించారు. ఈ సమావేశంలో మనుబోలు సుధీర్ కుమార్, నాయకులు వేమసాని రమణయ్య నాయుడు, దసయ్య నాయుడు, మేడికొండ రమణయ్య నాయుడు, ఆవుల కోటయ్య, కుమ్మరగుంట పెంచలయ్య, శానంపూడి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
16 తర్వాత ఎవరైతే కొన్నారో మనుబోలు రమణమ్మ వారసులు వాళ్ళ దగ్గర కొన్న శంకర దేవప్రసాద్ ఇద్దరు CMA 19 ద్వారా జిల్లా కోర్టులో ఇంప్లీడ్ అయ్యారు. జిల్లా కోర్టులో ఇంప్లీడ్ అయిన తర్వాత విచారణ అనంతరం జేసీ గారి దగ్గరకు పంపించారు. లోయర్ కోర్టుకు పంపించినప్పుడు లోయర్ కోర్టులో జాయింట్ కలెక్టర్ గారు పొజిషన్ ఎంజాయ్మెంట్ ఎంక్వైరీ చేసి పట్టా గ్రాంట్ చేశాడు. పట్టా granted to Manubolu Anasuyamma wife of Subbaramireddy, patta granted to Sunkara Devaprasad son of Bhaskar Rao. Saidapuram మండలం జోగిపల్లి, గతంలో సోస్త్రం గ్రామం అది. సోస్త్రందారులైనటువంటి ఆదూరు పెద్దకొండయ్య, ఆదూరు సిద్ధయ్య, ఆదూరు చిన్నకొండయ్య ఈ ముగ్గురు సోస్త్రందారులు. వాళ్ళలో ఆదూరు పెద్దకొండయ్య వారి భార్య రామమ్మ 1967లో డాక్యుమెంట్ నెంబర్ 364 1967 28/5/1967 ప్రకారం మనుబోలు రమణమ్మకి అమ్మినారు. వాళ్ళు ఆ రోజు నుంచి అనుభవంలో ఉన్నారు. విలేజ్ సోస్త్రం గవర్నమెంట్ తీసుకునేటప్పుడు సెటిల్మెంట్ ఆఫీసర్ వచ్చి పట్టాలు ఇచ్చే విషయంలో 1970లో ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్లో పట్టాగా ఉంది, ఫేరడంగల్లో పట్టాగా ఉంది. తర్వాత ఆ 70 ఆర్డర్ మీద మిగతా భాగస్తులు కోర్టుకు పోయి టైటిల్ డిస్ప్యూట్ స్టార్ట్ అయింది. టైటిల్ డిస్ప్యూట్ ఈ రోజుకి జరుగుతూ ఉంది. పైపెచ్చు అందులో ఉన్నటువంటి ల్యాండ్ 15 ఎకరాల 52 సెంట్లుగా 15వ సర్వే నెంబర్ ఇచ్చి 15 ఎకరాల 52 సెంట్లుగా తేల్చారు. 15 ఎకరాల 52 సెంట్లని 1976లో అమ్మిన ఆదూరు పెద్దకొండయ్య రామమ్మ కుమారుడైన ఆదూరు రమణయ్య 8 ఎకరాల సీలింగ్ ఇవ్వడం జరిగింది. అమ్మిన వాళ్ళే ఇక్కడ సీలింగ్ ఇచ్చారు కనుక వీళ్ళకి విషయం సీలింగ్ విషయం 2017లో తెలిసింది. 2017లో ల్యాండ్ రిఫార్మ్స్ ట్రిబ్యునల్లో సీలింగ్ విషయమై కేసు నడుస్తుంది. తర్వాత ఈ టైటిల్ డిస్ప్యూట్ అనేది 2016లో తెలిసింది. 2016లో CMA 19 ద్వారా ఆ మనుబోలు సుబ్బరామరెడ్డి, సుంకర్ దేవప్రసాద్ ఇంప్లీడ్ అయ్యారు. కోర్టులో పెండింగ్లో ఉంది. ప్రజెంట్ 2024 ఫిబ్రవరిలో ఈ మైనింగ్ మాఫియా ఎవరైతే ఇక్కడ క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళ సహకారంతో మైన్ తవ్వాలని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు గూడూరు సివిల్ కోర్టులో ఇంజక్షన్ తీసుకొని ఉంది. ఇటీవల కొంతమంది ఆ పొలం వాళ్ళు సాగులో ఉన్నట్టు, వాళ్ళు సాగు చేస్తుంటే మేము జోగిపల్లికి సంబంధించిన నేను వాళ్ళని ఏదో బెదిరించినట్టు మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వాస్తవం అయితే ప్రతిదీ రికార్డు పరంగా ఉంది, అందులో కోర్టు పెండింగ్లో ఉంది. వాళ్ళకి ఎలాంటి ఆధారం ఏదన్నా ఉన్నా కోర్టులో పోయి తేల్చుకోవచ్చు. ఒకవేళ కోర్టులో వాళ్ళకైతే వదిలేయడానికి అంతా సిద్ధంగానే ఉన్నాం.